శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సీతారాం. రామాయణ అనుభవం నూట ఇరవై మూడవ భాగము. రావణాసురునికి చేయవలసినంత హితోపదేశాన్ని చేసి అది చవిటి నేలలో వేసిన విత్తనము వలె వ్యర్థము కాగా ఆయన మొండితనానికి విసిగి వేసారి తనకి రాముని వలన రాబోయే మరణాన్ని తలుచుకుని దీనుడై మారీచుడు రావణుని వెంట బయలుదేరాడు. రావణ, శరచాప ఖడ్గధారి అయిన రాముని కంటపడగానే నాకు మరణం తప్పదు. యముని దండమునకు గురి అయిన వాడెవ్వడు జీవించి ఉండజాలనట్లే రామునెదిరించిన వాడు బ్రతకజాలడు. అయినా నిన్ను నేను దుర్మార్గము నుండి మరల్చజాలనుకున్నాను. సరే, వస్తున్నాను. రావణ, నీకు శుభమగుగాక అని మారీచుడు పలికి దశకంఠుని అనుసరించాడు. మహామాయావి అయిన మారీచుడు తనను అనుసరించడానికి సిద్ధము కాగానే రావణాసురుడు హర్షపరవశుడయ్యాడు. అప్పుడు ఆనందంతో ఆయనను కౌగిలించుకొని అన్నాడు, మారీచ, ఇప్పుడు నీవు నా మనస్సుననుసరించి మాట్లాడావు. ఇప్పుడు నీవు పూర్వ మారీచుడవు. ఇంతవరకు నీవు మరెవ్వరివో. ఈ రత్నమయ రథాన్ని వెంటనే అధిరోహించు. నీవు సీతను ప్రలోభపరిచి నీ ఇష్టము వచ్చిన చోటుకు వెళ్ళు. రామలక్ష్మణ విహీనమైన ఆశ్రమము నుండి సీతను తక్షణమే అపహరిస్తాను. వారిద్దరూ రథముపై ఆకాశమార్గంగా పయనిస్తూ నగరాలను, వనాలను, గిరులను, నదులను దాటి దండకారణ్యంలో శ్రీరామాశ్రమాన్ని సమీపించారు. రావణుని కోరిక మేరకు మారీచుడు మాయామృగ రూపాన్ని ధరించాడు. ఇంద్రనీలమణి వంటి కొమ్ములతో, ఎర్రని కమలము వంటి ముఖముతో, నల్ల కలువలు వంటి చెవులతో, కొంచెము ఎత్తైన కంఠముతో, నల్ల కలువ వంటి పెదవులతో, మల్లెపువ్వు వంటి వజ్రములాంటి ఉదరముతో, ఇప్పపుష్పము వంటి ప్రక్కలతో, పద్మకింజల్కము వంటి పృష్ఠముతో, వైడూర్యము వంటి డెక్కలతో, ఇంద్రచాపము వంటి తోకతో, మనోహరమైన నునుపుగల రంగుతో, శరీరముపై నానావిధ రత్నములతో ఆ మాయామృగము ఆశ్చర్యకరంగా ఉంది. ఆ లేడితో ఆ వనమంతా సౌందర్యమయంగా ఉన్నది. సీతాదేవిని ప్రలోభపరచడానికి మారీచ మృగము ఆమెకు దగ్గరలోని గడ్డి భూములలో విహరిస్తూ ఉంది. చిగుళ్లను మేస్తూ మెల్లమెల్లగా సంచరిస్తూ సీతాదేవి కనులలో పడుటకు ప్రయత్నించసాగింది. ఒకసారి ముందుకు, మరొకసారి వెనకకు అడుగులు వేయసాగింది.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.